శ్రీ వీరభద్ర విద్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మునిపల్లి మండలంలోని శ్రీ వీరభద్ర విద్యాలయం కంకోల్ పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. పిల్లలు వివిధ వేషధారణలో వచ్చి వాళ్ళ యొక్క ప్రతిభను కనబర్చారు. ఝాన్సీ రాణి, రుద్రమదేవి మరియు సావిత్రిబాయి పూలే వేషధారణలో అమ్మాయిలు, అబ్బాయిలు అంబేద్కర్ ఆర్మీ పోలీస్ ఆఫీసర్లుగా వచ్చి ఎంతో ఆకట్టుకున్నారు. ఇందుకు ప్రిన్సిపల్ సంగమేశ్వర్ ఉపాధ్యాయులను, పిల్లల యొక్క తల్లిదండ్రులను, పిల్లలను అభినందించారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికబడిన గ్రామ సర్పంచ్ మరియు వార్డు మెంబర్లకు సన్మానం చేయడం జరిగింది. గ్రామ ప్రజలు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సార్
మీకు ఈరోజు ఒక క్వశ్చన్ వేస్తే ఆన్సర్ చెప్తారా?
చెప్తాం sir.
Plus two is equal to ఎంత? దా భీమరావు.
సార్ వాడు వద్దు సార్.
ఎందుకు?
ఆ పళ్ళెంకాలున్న మా టిఫిన్స్ అన్ని మైలైపోతాయి సార్.
ఆయన కూడా మీ ఫ్రెండే కదా బేటా, ఎందుకు అట్లా అంటున్నారు? నువ్వైతే రాయి Bhimrao.
Two is two is equal to two plus two is equal to four.
Very good, clap. మిగతా క్లాస్లో చెప్తా.
అరే, కొన్ని మంచినీళ్ళు ఇవ్వరా, దాహమైతుంది. నీకు మంచినీళ్ళ కన్నా మోరి నీళ్ళే బెస్ట్, పోయి తాగుపోరా.
అరే నన్ను మంచిలా చూడండి రా, పశువుల్లా కాదు.
ఏ వెళ్ళరా.
అరే నన్ను బి అనిపించుకోండిరా.
ఏమైంది భీమరావు, ఎందుకు ఏడుస్తున్నావు?
వాళ్ళు అనిపించుకోకసలే సార్.
బాధపడకు భీమరావు, నువ్వు మంచిగా చదువుకోవాలి బేట. అది నీ పేరు నా ఇంటి పేరు రెండు ఒకటే కావాలి. నీ పేరు భీమ్ సింగ్ కాదు, అది భీమరావు కాదు, బిఆర్ అంబేద్కర్. నువ్వు మంచిగా చదువుకొని దేశానికి ఒక రాజ్యాంగం రాయాలి. ఓకే?
ఎంతో మందిని తక్కువ తనను తక్కువ చూసిన బాగా చదివి చదివే లోకంగా భావించి మెట్రిక్ సాధించాడు. అదే సమయంలో పెద్దలు తనకు పెళ్లి కూడా చేశారు. సాయిజీరావు గాయక్వాడ్ అనే మహారాజు సహాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో ఘనతలు సాధించి తిరిగి ఇంటికి ఇండియాకి వస్తున్న మన భీమరావు గారు. Bhimrao means doctor B R Ambedkar, మొదటి నేమ్ భీమరావు. ఇండియా నుంచి వచ్చేస్తున్నాడు. రండి సార్, ఇండియాకి రండి.
Claps all of you.
Baba Baba ఈ ఊరు మారలేదు, మా జీవితాలు మారలేవు. ఈ దేశం మారడానికి ఒక రాజ్యాంగం రాయాలి. ఒక చదువే.
Claps all of you. Ambedkar జీవిత జర్నీ ఏంటి అంటే, అంబేద్కర్ గారి జీవిత జర్నీ ఏంటంటే, ఆయన తక్కువ కులంలో పుట్టాడని బడిలో పంతులు కూడా పంతులు పిల్లలు వద్దు నువ్వు మా స్కూల్లో చదువుకోవద్దు అని చెప్పి తిట్టిన పంతులు రానాన్న చదువుకో అని చెప్తే ఎక్కడో లాస్ట్లో కూర్చొని ఎవ్వరు కూడా తనతో మాట్లాడకుండా తన వాళ్ళని ఆడిపించుకోకుండా చేసేవాళ్ళు. కానీ అంబేద్కర్ అనేవాడు అలాంటి హింసలు ఎలాంటి బాగా చదువుకొని భారత
I'm studying in fifth class.
Good morning to everyone. My name is Jessica. I'm studying fifth class. My name is Navdeep. I'm studying in fifth class. Vande Matara గీతం పాడండి, దేశభక్తితో వందనీయమి పుడమిని పొగడండి. వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమి పుడమిని పొగడండి. వంగ భూమిలో వందనమంటూ బంకించంద్రుడు పాడిన గీతం
వందే మాతరం.
గంగా సంద్రపు అలల హోరులా దేశమంతా వినిపించిన గీతం
వందే మాతరం.
స్వదేశీ జ్వాలలో విదేశీ తత్వం భగ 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 మండించిన గీతం
వందే మాతరం.
మహాత్ములందరి మహామంత్రం స్వరాజ్యకాంక్షను ఇచ్చిన గీతం
వందే మాతరం.
వందే మాతరం. వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమి పుడమిని పొగడండి. వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమి పుడమిని పొగడండి. రవస్తమించని బ్రిటిషు మూకను తరిమి కొట్టిన ఆజాదు మార్గం
వందే మాతరం.
పరతంత్రపు పోకడలు నలిగిన భగత్ సింగ్ ఇది పరమ పవిత్రం
వందే మాతరం.
హిందూ ఫౌజును ప్రేరేపించిన సుభాసు బోసుకి ఇదే ఆయుధం.
వందే మాతరం.
గిరిపుత్రులలో స్వరాజ్య కాంక్షను రగిలించిన అల్లూరి నినాదం.
వందే మాతరం.
వందే మాతరం, వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమీ పుడమిని పొగడండి. వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమీ పుడమిని పొగడండి. నిరాకుశాత్వ పరాయి సేనల తుపాకి గుండ్లకు పుట్టిన గీతం.
వందే మాతరం.
లాఠీ దెబ్బల క్రూర కేరులో రుద్రజ్వాలగా ఎగిసిన గీతం.
వందే మాతరం.
యువత గుండెలో ఉడుకు రక్తమై పోరుబాట నడిపించిన గీతం.
వందే మాతరం.
పాంచజన్య శంకరవంగ స్వరాజ్యాన్ని సాధించిన గీతం.
వందే మాతరం. వందే మాతరం.
వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమీ పుడమిని పొగడండి. వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమీ పుడమిని పొగడండి. Thank you. జై హింద్, జై భారత్.
Claps everybody. Very
కానీ మమ్మల్ని గారిని ద్వేషించకండి సార్. మేము ఇప్పుడు కూడా చెప్తున్నా, ప్రతి స్టూడెంట్ మా కొడుకుతో కూతురుతో సమానమే. మేము మీ దగ్గర వాళ్ళు మా అంటే సిక్స్ అవర్స్ ఉంటారు సార్, మా దగ్గర ట్వెల్వ్ అవర్స్ ఉంటారు. ట్వెల్వ్ అవర్స్ ఎట్లుంటారు సార్ అని మీరు అనుకోవచ్చు. మాకు నైన్ వరకు కాల్స్ వస్తాయి సార్. నైన్ నైన్ వరకు కూడా కాల్స్ మేము లిఫ్ట్ చేస్తాం సార్. మా పాపది ఇది పోయింది, అది పోయింది, మీకు ఎక్కువ టైం మా దగ్గరనే గడుపుతారు. నేను ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పిన మంకీ సార్, వాళ్ళు లేని రోజు సండే వస్తే మాకు వెళ్తూ ఉంటారు సార్. ఆ సండే మాకు అసలు పొద్దే పోదు. ఏ ఫ్రెండ్స్ దగ్గరకు పోలేము. ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడికి వస్తే ఫైవ్ వరకు ఇక్కడ ఉంటాం సార్. అసలు మాకు ఆ టైం అనేది కూడా తెలియకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి అందరికీ చెప్తున్నా, మొబైల్కు దూరం ఉంచండి సార్. మ్యాక్సిమం టీవీ చూపించండి. మొబైల్ వాడితే కూడా ఇప్పుడు ఏఐ వచ్చింది, ఎన్నో రకాలటువంటి సాఫ్ట్వేర్స్ వచ్చినాయి. కాబట్టి వాళ్ళకు యూజ్ అయ్యేది పెట్టివ్వండి, కల్చర్ను నేర్పండి. మెయిన్ రెస్పెక్ట్ పెద్దవాళ్ళకు కానీ టీచర్స్ కానీ మనం ఉన్నటువంటి గౌరవించడం నేర్పండి. మోరల్ స్టోరీ చెప్పండి. ఇప్పుడు మనమైతే సింగిల్గా ఉంటున్నాం సార్, నాకు తప్పు అనుకోదు ఎవరు. కాబట్టి పెద్దవాళ్ళకు దూరం అయిపోయారు వాళ్ళు. పెద్దవాళ్ళు అయితే మోరల్ స్టోరీ చెప్తారు సార్. ఒక వీకెండ్ అలాంటి ఉన్నప్పుడు మీ పేరెంట్స్ దగ్గర వదిలేయండి వాళ్ళకి. కనీసం ఆ రోజు వాళ్ళు ఆ సంతోషాన్ని తెచ్చుకుంటారు, విలువలు తెలుస్తాయి సార్. మనం ఎంతసేపు ఒంటరిగా అయిపోయినాం మనం, ఆ ఒంటరితనం అనేది మన మనతో పాటు మన పిల్లలకు కూడా వస్తుంది. ఆ పిల్లలు కూడా ఏమనుకుంటారంటే నేను, మా నాన్న, మా అమ్మ, ఇది జరుగుతుంది. ఇది జరగొద్దంటే మనం మ్యాక్సిమం చాలా మటుకు మన ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి సార్. ఆ ఉమ్మడి కుటుంబాలు మనం ఏదన్నా కారణాల వల్ల దూరం ఉన్న పిల్లలను మాత్రం కుటుంబాలకు దూరం చేయకండి. వాళ్ళు అలాంటి టైంలో మంచి విలువలతో బతుకుతారు సార్. ఇలాంటి విలువలతో చేసిన సమాజంలో రేపు మంచి భవిష్యత్తు దొరుకుతుంది. Thank you sir. ఎవరన్నా నేను ఎవరన్నా తప్పుగా మాట్లాడి అందరు క్షమించండి. నేను జరుగుతున్న సమాజాన్ని చెప్పినాను, ఎవ్వరు మనసుకు కూడా పెట్టుకోండి. కానీ నేను చెప్పేది మాత్రం ఫ్యాక్ట్ సార్. నన్ను తిట్టుకున్న ఇది మాత్రం ఫ్యాక్ట్. Thank you sir.